మాతో ఏదో విధంగా గొడవ తెద్దాం అని అనుకున్నారు. మరి రోడ్డు మీద నా మీద టెంట్లు వేశారు, అది ఎవరు ఇచ్చారు మీకు పర్మిషన్? ఎక్కడి నుంచి వచ్చింది మీకు పర్మిషన్? అది చూపించండి సిఏ గారు, అప్పుడు నేను కూడా దీనికి ఓకే అంటాను. మీరు
ఇంకొకటి పోలీస్ వారు అండి, నేను కార్పొరేటర్గా అయిన కొత్తలోని జనసేన నాయకుడు, నా వార్డులో ఉండే జనసేన నాయకుడు లేడీ కార్పొరేటర్ అని నన్ను అలా కూడా చూడకుండా, ఏంటి ఈ కార్పొరేటర్ ఏది చెయ్యరు, పైగా హనీమూన్కి వచ్చినట్టు నేను వార్డుకు వస్తానని అలా అనుచిత మాటలను మాట్లాడడమే కాకుండా న్యూస్ పేపర్లో కూడా వేయడం జరిగింది. నేను వాటి గురించి నేను కంప్లైంట్ నేను కూడా ఇచ్చా. అప్పుడు స్టేషన్లో ఏమన్నారంటే, రాజకీయంలో ఇవన్నీ ఒకటేనండి, దీనికి పెద్దగా ఏం లేదు, అలాంటి చర్యలు తీసుకోలేము అని అన్నారు. మరి అప్పుడు లేని న్యాయం అప్పుడు జరగనిది, మరి ఇప్పుడు ఎందుకు ఈ విధంగా వాళ్ళు పట్టించుకుంటున్నారు?
చెప్పండి.
అందరికీ నమస్కారం. మరి గత ఆదివారం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాము మా వార్డులో 41వ వార్డులో జరపడం జరిగింది. అలాగే ముందు రోజు ఆ ప్రోగ్రాన్ని ఆపాలి అనే ఉద్దేశంతో కూటమి నాయకులు 41వ వార్డులో ఉన్న నాయకులంతా కూడా స్టేజ్ ఇప్పించేయడం, అలాగే వేసిన టెంట్లు తీయించడం, ఎలా అయినా ఆ ప్రోగ్రాన్ని జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో చాలా కుట్రపూరితమైన
కక్ష సాధింపు.
కక్ష సాధింపులు జరపడం జరిగింది. అలాగే పోలీసు వారు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తూ మరి వేసిన టెంట్లు తీసేయడం జరిగింది. మరి మా